డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ. సూర్యుడు ప్రస్తుతం దక్షిణార్ధగోళంలో మకర రేఖ వద్ద ఉన్నాడు. నేను మాత్రము మన దేశం మధ్య గుండా పోయే ఒక ప్రధాన అక్షాంశము కర్కట రేఖ వద్ద ఉన్న సందర్భం ఇది. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన సూర్యుడు మకర రేఖ మీద ఉంటాడు. ఆ రోజు ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయాలు, అత్యధిక రాత్రి సమయాలు నమోదవుతాయి. దీని గురించి మనం ఇంతకుముందు ప్రస్తావించుకున్నాం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో భోపాల్ నగరానికి సమీపంలో భోపాల్ విదిశ జాతీయ రహదారి మీద ఉత్తరార్ధగోళంలో ఒక ప్రధాన అక్షాంశము ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశము కర్కట రేఖను సూచించే ల్యాండ్మార్క్ ఇది. గతంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన సూర్యుడు ఈ కర్కట రేఖ మీద ప్రకాశించే రోజున ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయము, అతి తక్కువ రాత్రి సమయం నమోదయ్యే రోజున సరిగ్గా ఈ ప్రదేశం వద్దకు వచ్చి ఆ రోజు ప్రాధాన్యత గురించి ప్రస్తావించడం జరిగింది. ప్రస్తుతం అందుకు భిన్నమైన సందర్భం. ఉత్తరార్ధగోళంలో తక్కువ పగటి సమయము, ఎక్కువ రాత్రి సమయాలు నమోదయ్యే రోజుల్లో డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన కర్కట రేఖను సూచించే ఈ విశిష్టమైన ల్యాండ్మార్క్ వద్ద ఉన్నాను.
ఇది భోపాల్ విదిశ జాతీయ రహదారి. ఇది ఒక చారిత్రకంగా చాలా కీలకమైన ప్రదేశము. మౌర్యుల కాలం నాటి అనేక చారిత్రక ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. మన దేశంలో భోపాల్ సమీపంలో ఉన్న అత్యంత ప్రాచీనమైన చారిత్రక ప్రదేశము సాంచీ స్తూపము. సాంచీ స్తూపానికి సమీపంలోనే ఈ కర్కట రేఖను సూచించే ఈ విశిష్టమైన మాన్యుమెంట్ ఉన్నది. కర్కట రేఖ భారతదేశాన్ని శీతోష్ణ స్థితి పరంగా రెండు సమభాగాలుగా విభజిస్తుంది. నా పేరు శ్రీనివాసులు. నేను ఉమ్మడి నెల్లూరు జిల్లా నుండి నేను మా సహోపాధ్యాయుడు ఈరోజు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన సాంచీ స్తూపాన్ని, భీంబెట్కా కేవ్స్ని సందర్శించేందుకు రావడం జరిగింది. అందులో భాగంగా సాంచీ స్తూపాన్ని సందర్శించే క్రమంలో ఈ విశిష్ట భౌగోళిక ప్రదేశమైన మన దేశంలో శీతోష్ణ స్థితి పరంగా అనేక అంశాలు గుర్తు చేసే శాస్త్రానికి సంబంధించి అనేక విషయాలను ప్రస్తావించుకునే సందర్భంలో అక్షాంశాలలో ఒక ప్రధాన అక్షాంశమైన కర్కట రేఖను సూచించే ప్రత్యేకమైన ల్యాండ్ మార్క్ ఇది. ఇది భోపాల్ పట్టణానికి సమీపంలో ఉన్నది. గతంలో రెండు వేల ఇరవై రెండులో ఇదే ప్రదేశానికి జూన్ ఇరవై ఒకటవ తేదీన మన దేశంలో అత్యధిక పగటి సమయం నమోదయ్యే రోజున రావడం జరిగింది. ఈ దక్షిణంగా వైపున్న ఈ ప్రాంతము సంసి ఉష్ణ మండలం, అయిన రేఖా మండలం. ఇది భారతదేశాన్ని ఈ రేఖ ఉష్ణ శీతోష్ణ స్థితి పరంగా రెండు భాగాలుగా విభజిస్తుంది. ఈ కర్కట రేఖ నుండి కన్యాకుమారికి వరకున్న ఈ ప్రాంతము ఉష్ణ మండలం. ఈ ప్రాంతంలో సూర్యుడు ఉత్తరంగా వస్తాడు, మళ్ళీ దక్షిణంగా వెళ్తాడు. దక్షిణంగా ఉన్న ప్రదేశంలో కొంతకాలం నీడలు ఉత్తరంగా ఉంటాయి, కొంతకాలం నీడలు దక్షిణంగా ఉంటాయి. దీనికి భిన్నమైనది ఈ ప్రదేశం. ఇది కర్కట రేఖకి దక్ష ఉత్తరం వైపు ఉన్న ప్రాంతం. ఈ ప్రదేశంలో నీడలు ఎప్పుడూ ఉత్తరం వైపుకే ఉంటాయి. ఒక జూన్ నాటికి ఈ నీడలు తక్కువగా ఉంటాయి. డిసెంబర్ ఇరవై ఒకటో తేదీకి ఈ నీడలు నిడివి చాలా దూరంగా ఉంటాయి. ఈ విధంగా శీతోష్ణ స్థితి పరంగా కీలకమైన ప్రదేశము. మనకు కనిపించే మనకు కనిపించే ఈ సూర్యబింబము జూన్ ఇరవై ఒకటో తేదీన ఈ కర్కట రేఖకు సమానంగా ఉదయిస్తుంది. ఈ కర్కట ఈ రే ఈ రేఖ మీదే మధ్యాహ్నానికి వస్తుంది. ప్రపంచ భూగోళ శాస్త్రంలో ఒక విశిష్టమైన ప్రదేశం ఇది. గతంలో రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఒకటో తేదీన ప్రపంచార్ధగోళంలో అత్యధిక పగటి సమయం నమోదయ్యే రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇది కర్కట రేఖ. ఈ కర్కట రేఖ భారతదేశాన్ని శీతోష్ణ స్థితి పరంగా రెండు భాగాలుగా విభజిస్తుంది. దీనికి ఇటువైపు ఉన్న ప్రాంతము ఇది సమశీతోష్ణ మండలం, ఇటువైపు దక్షిణం వైపు ఉన్న ప్రాంతము అయనరేఖ మండలం, ఉష్ణ మండలం. ఇది ఒక రకంగా శీతోష్ణ స్థితి పరంగా చాలా కీలకమైన రేఖ. మామూలుగా మనం నిన్న డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయం నమోదయ్యే విషయాన్ని మనం చూసాము, పరిశీలించాము. ప్రస్తుతం సూర్యుడు మకర రేఖ మీద ఉన్నాడు. ప్రస్తుతం సూర్యుడు మకర రేఖ మీద ఉన్నాడు. జూన్ ఇరవై ఒకటో తేదీ నాటికి సరిగ్గా సూర్యుడు ఈ కర్కట రేఖ మీదకి చేరుకుంటాడు. ఇప్పుడు మనం ఆ సూర్యోదయాన్ని పరిశీలిస్తే ఆ సూర్యోదయాన్ని పరిశీలిస్తే కనిపించే ఆ సూర్యబింబము సరిగ్గా జూన్ ఇరవై ఒకటో తేదీకి ఈ రేఖకు చక్కగా వస్తుంది. ఈ సూర్యబింబము ఈ రేఖకు చక్కగా వస్తుంది. ఇప్పుడు సూర్యుడు పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉన్న దక్షిణార్ధగోళంలో ఉన్నాడు. జూన్ ఇరవై ఒకటో తేదీకి ఈ కక్క కర్కట రేఖ మీదకి చేరుకుంటాడు. ఇది అద్భుతమైన ప్రదేశము. ఈ కర్కట రేఖ భారతదేశ మధ్య భాగంలో సుమారు ఏడు రాష్ట్రాల గుండా పోతుంది. శీతోష్ణ స్థితి పరంగా ఇది భారతదేశాన్ని రెండు సమాన భాగాలుగా విభజిస్తుంది. మనం ఇటు పరిశీలిస్తే ఇక్కడ కనిపిస్తున్న భాగము కర్కట రేఖకి ఉత్తరం వైపు ఉన్న ప్రాంతము. ఇక్కడ నీడలన్నీ ఉత్తరం వైపుకే ఉంటాయి.
భూమి సూర్యుని చుట్టూ తిరగడాన్ని మనం భూపరిభ్రమణం అంటాం. ఇందుకు ఒక సంవత్సర కాలం పడుతుంది. భూపరిభ్రమణం కారణంగా శీతోష్ణ స్థితిలో మార్పులు వస్తాయని, ఋతువులు ఏర్పడతాయని, రాత్రి పగటి సమయాల్లో మార్పులు ఉంటాయని మనం పాఠ్యపుస్తకాల్లో చదువుతాం. భూమి అక్షము ఇరవై మూడున్నర డిగ్రీల మేరకు వాలి తిరగడం వల్ల కొంతకాలం ఉత్తరార్ధగోళము, కొంతకాలం దక్షిణార్ధగోళము సూర్యుని వైపు వాలు కలిగి ఉంటుంది. ఇందుకు సంబంధించి దక్షిణార్ధగోళంలో చరమ బిందువు ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణాక్షాంశము మకర రేఖ. ఉత్తరార్ధగోళంలో చరమ బిందువు ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశము కర్కట రేఖ.
ఈ కర్కట రేఖను సూచించే ఒక విశిష్టమైన ల్యాండ్ మార్కు భోపాల్ నగరానికి సమీపంలో ఉన్న ఈ ప్రదేశం. ఈరోజు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ. నేటికి మూడు రోజుల క్రితం డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన సూర్యుడు మకర రేఖ మీద ప్రకాశించే సందర్భంలో ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయాలు, దక్షిణార్ధగోళంలో అత్యధిక రాత్రి సమయాలు నమోదయ్యాయన్న విషయం మనం ప్రస్తావించుకున్నాం. ప్రస్తుతం తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా ఉత్తరం వైపు మారుతుంది. ఈ క్రమంలో జూన్ ఇరవై ఒకటవ తేదీ నాటికి సూర్యుడు సరిగ్గా ఈ ప్రదేశం వద్ద ఉదయిస్తాడు. మధ్యాహ్నానికి ఈ ప్రదేశానికి లంబకోణంలో ఆకాశం మధ్యలో ఉంటాడు. ఆ రోజున ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయాలు నమోదవుతాయి, అతి తక్కువ రాత్రి సమయాలు నమోదవుతాయి.